నమస్తే, వనక్కం, welcome to Nimmys Vantillu. నేను మీ నిర్మల. ఈరోజు మనం ఇంటిలోనే నూడిల్స్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ నేనైతే నూడిల్స్ని బాయిల్ చేసేసుకుంటున్నాను. దానికోసం ఒక పెద్ద గిన్నెలో వాటర్ తీసుకున్నాను. వాటర్ బాయిల్ అయిపోతుంది కాబట్టి కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ ఎందుకంటే నూడిల్స్ ఒకదానికొకటి అంటుకోకుండా ఉండడం కోసం. వాటర్ బాయిల్ అయిపోతుందండి. ఇప్పుడు నేను ఆల్రెడీ పక్కకు పెట్టుకున్న నూడిల్స్ని వేసేసుకుంటున్నాను. నూడిల్స్ వేసుకున్న వెంటనే స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసుకోవడమే. కొంచెం సేపు నూడిల్స్ ఇందులో ఉండనివ్వాలి. నూడిల్స్ బాయిల్ అయిపోయినాయేమో ఒకసారి చెక్ చేస్తాను. బాయిల్ అయితే అయిపోయినాయి. సెమీ బాయిల్ అయితే సరిపోతుందండి, ఎందుకంటే ఫుల్ బాయిల్ అయిపోతే బాగా మెత్త మెత్తగా పేస్ట్ అయిపోతుంది. నూడిల్స్ చేయడానికి ఒక లైట్ వెయిట్ ఐరన్ ప్యాన్ని తీసుకోవాలండి. లావుగా ఉన్న ప్యాన్ని తీసుకోకూడదు, ఎందుకంటే వెజిటబుల్స్ బాగా బాయిల్ అవ్వపోకూడదు. ఐరన్ ప్యాన్లో చేస్తే క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి వెజిటబుల్స్. ఫటాఫట్ ఫ్రై చేసేసి మనం ఆయిల్లో తీసేసుకోవచ్చు అన్నమాట, వేగిపోవు మొత్తము.
పెనంలో కొద్దిగా ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ లైట్గా హీట్ అయ్యాక స్లైస్గా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కల్ని ఫస్ట్ వేసుకున్నాను. తర్వాత ఆనియన్స్ని కూడా వేసేసుకున్నాను. ఈ రెండింటిని కొద్దిగా బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాక మనం జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. సో జింజర్ గార్లిక్ పేస్ట్ వాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా వాసన పోయాక అప్పుడు నెక్స్ట్ మనం ఆల్రెడీ కట్ చేసుకున్న వెజిటబుల్స్ని ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవాలి. నేనైతే బీన్స్ తీసుకున్నాను, క్యారెట్స్, క్యాబేజ్, అలాగే క్యాప్సికమ్ని కూడా తీసుకున్నాను. కొంతమంది అయితే ఓన్లీ క్యాబేజ్తో కూడా చేసుకుంటారు. వెజిటబుల్స్ అన్నది కంప్లీట్లీ మన చాయిస్. ఈ వెజిటబుల్స్ని కూడా బాగా డీప్ ఫ్రై చేసేసుకోకూడదండి, మెత్తగా అయిపోతాయి. సో లైట్గా వెజిటబుల్స్ని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక అప్పుడు మనం ఆల్రెడీ బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న నూడిల్స్ ఉన్నాయి కదండి, ఆ నూడిల్స్ని వేసేసుకోవాలి.
నూడిల్స్ వేసేసుకున్నాక అందులో మనం కొద్దిగా పసుపు, ఉప్పు, కారం, ఇంకా బ్లాక్ సాల్ట్ వేసుకోవాలండి. బ్లాక్ సాల్ట్ వల్లనే మ్యాక్సిమం నూడిల్స్కి ఆ street food type of noodles taste వస్తుంది మనకి. నార్మల్గా బ్లాక్ సాల్ట్ వేసుకోకపోతే ఆ టేస్ట్ మనకి రాదనమాట. అండ్ కొద్దిగా గరం మసాలా వేసుకోవాలండి. నేనైతే ఇంటిలో చేసిన గరం మసాలాని వేసుకుంటున్నాను. సో ఘాటు ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువే వేసుకుంటున్నాను. సో ఇంకా సోయా సాసు, టమాటా సాసు రెండు వేసేసుకోవాలి. కొద్దిగా లెమన్ వాటర్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోవాలి. మనం సింగిల్ గరిటతో మిక్స్ చేస్తే నూడిల్స్ సరిగ్గా మిక్స్ కావండి. సో రెండు గరిటెలు తీసుకుని శుభ్రంగా బాగా ఐటమ్స్ అన్నీ నూడిల్స్కి పట్టేలాగా ఎక్కువసేపు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇంకేముందండి, నోరూరించే నూడిల్స్ రెడీ అయిపోయినట్లే. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ నూడిల్స్ని మీరు ఇంట్లో ట్రై చేసి ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. మరిన్ని కుకింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.